అన్న ఇది గుర్తుందా మీ అందరికి గుర్తుందా కింద చంద్రబాబు ఉందా రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన హామీలు అంటూ ప్రతి ఇంటికి పంపించాడు ఈ పంప్లెట్ ఇందులో చెప్పినవి ఒక్కటంటే ఒక్కటైనా అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా ఈసారి మాత్రం రెండు చేతులు పైకి గట్టిగా ఇలా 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 కూడా లేక న్యాయమూ చేయలేదు వైఎస్ఆర్ నాశసేఖర్ రెడ్డి గారు తలం క్వార్టర్స్ కూడా ఇవ్వలేదు ఎన్ని హామీలు ఇచ్చిచ్చినప్పటికైనా చంద్రబాబు నాయుడు మహిళా సంఘాలకు రైతులకు బంగారు రుణాలు మాఫీ చేస్తారని మీ బంగారం అక్కడి బంగారు బంగారం ఇండ్లకి వస్తుందని చెప్పి బాబు జాబ్ వస్తుందని చేసింది ఏదీ లేదు అంత ముందు కూడా లేడు ఈ చంద్రబాబు నాయుడు అట్లా జున్న వాళ్ళు ఎంత మంది వచ్చిందా మేము అయితే ఓటు వేసేది లేదు మేము చూసేది లేదు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు వదిలినటువంటి మేనిఫెస్టోని ఎన్నో హామీలు ఇచ్చినాడు కాబట్టి అతను నమ్మి ప్రజలు ఓట్లేయడం జరిగింది ఆ మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాలు ఒక్కటి కూడా పూర్తి చేయలేదు పూర్తి చేయకపోగా మేము నమ్మి ఓటేసిందని మామూలు రోడ్లు పడేశాడు చంద్రబాబు నీ మేనిఫెస్టో నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు నీకు ఓటేసే పరిస్థితిలో మేము లేము నిన్ను నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు చంద్రబాబు నాయుడు చేసే మోసాలకి ఎవరు ఇక్కడ పడిపోయే వాళ్ళు లేరు రెండు వేల పద్నాలుగులో చేసిన మోసం పెట్టిన మేనిఫెస్టో ఈ రోజు రెండు వేల పంతొమ్మిదిలో అది గమనించాము అది అమలు కాదు అని తెలిసింది కాబట్టే ఆంధ్ర రాష్ట్ర మహిళలందరూ కూడా ఆయనకు బుద్ధి చెప్పారు ఈ రోజు ఆ మేనిఫెస్టో మళ్ళీ ఒక్కసారి మోసం చేయాలని చూస్తే మీకు ఈసారి రెండు సీట్లు కూడా రాకుండా చేస్తాం రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన చెప్పినవన్నీ చేస్తారు అని గెలిపించాము కానీ ఆయన మాకు ఏం చేయలేదు మమ్మల్ని రోటికి లాగేశారు